Hi hello friends, first of all అందరికీ very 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 good morning అండి. మనం ఒక 3 days 4 days back Bela company వాడి జార్జెట్ శారీస్ కట్ శారీస్ అయితే వీడియో చేశాము. అవి చాలా కస్టమర్స్కి ప్యాకింగ్ కొరియర్ రిసీవ్ అయిపోయి ఐటెం బాగుందండి, మళ్ళీ ఐటెంలో వీడియో చేయండి, కొత్త కలెక్షన్స్ వస్తే రీస్టాక్ వస్తే వీడియో చేయండి అని చెప్పి అడిగారండి. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ప్యూర్ బేలా అండి, ఒరిజినల్ బేలా శారీస్. ఇవన్నీ 2500 రూపాయలు ఉంటాయండి. ఇవైతే వన్ జాయింట్ శారీస్లో అయితే వచ్చేసాయి. అసలు చూడండి కలర్ మ్యాచింగ్ కానీ అసలు చూసారా, స్ప్రే డిజైన్ అండి, అసలు భలే ఉంది. మల్టీ కలర్, ఇక్కడో కలర్ ఇక్కడో కలర్ ఇక్కడో కలర్ ఇక్కడో కలర్ అండి, అలాగా మల్టీ కలర్ భలే ఉందండి శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందండి. 2500 రూపాయల శారీస్ అండి, వన్ జాయింట్ శారీస్. మీకు 6 మీటర్స్ వస్తాయండి. జాయింట్ కూడా కరెక్ట్గా మనకి పిల్స్లోకి వెళ్ళిపోతుంది, కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది. అసలు కలర్స్ చూసారు అలా ఉన్నాయో, మతిపోతుందండి. క్వాలిటీ కూడా అసలు ఒక రేంజ్లో ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అసలు కలర్స్ కానీ డిజైన్ కానీ అసలు దేనికి అదేనండి, బ్రాండెడ్ బ్రాండెడే అంతే. 2000 2500 రూపాయలు ఉంటాయండి BELA జార్జెట్ శారీస్. చూడండి ఎంత బాగున్నాయో అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఒకటండి, అసలు చెప్పడానికి లేదు అంతే. చూడండి కలర్స్. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టుకోండి, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అసలు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో, అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు మతిపోతున్నాయండి. చూడండి ఇదిగోండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకదానికి మించి ఒకటండి, దేనికదే. కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు ఈ క్వాలిటీ అయితే వేరే బ్రాండ్స్లో రాదండి, నేనైతే డెఫినెట్గా చెప్తాను. అసలు క్లాత్లు అయితే మనకి ఏం చెప్పాలి అంటే అసలు లడ్డు లాగున్నాయండి, తిరుపతి లడ్డూనే, తిరుపతి లడ్డు లాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే వన్స్ ఒక్కసారి కానీ ఐటెం మిస్ అయితే మళ్ళీ మళ్ళీ ఏంటంటే రావండి. ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ ఎంత బాగున్నాయో తెలుసా అసలు. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టి దాన్ని టిక్ చేసి కింద కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మ్యాష్ మిలాన్ అండి, మ్యాష్ మిలాన్ బేలావాడియే మ్యాష్ మిలాన్ అండి. ఎంత బాగున్నాయో చూసారా అసలు. ప్రింట్లు కూడా చూసారా, డిజిటల్ ప్రింట్ అండి. అసలు ప్రింట్లు కూడా భలే ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి.
ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే అండి శారీ అయితే సరిపోతుందండి. మీకు లాంగ్ ఫ్రాకులకైనా శారీకైనా మల్టీపర్పస్ అండి, బోటిక్ పర్పస్ అయినా యూనిక్, అసలు యూనిక్ కలెక్షన్స్. మీకు శారీ ఎక్కడికైనా మీరు బయటికి వెళ్ళేటప్పుడు కూడా వీటిని కట్టుకుంటే అసలు ఈ ఫీలే వేరుంటుందండి. బ్రాండెడ్ శారీలో వచ్చే ఫీలు మీకు నార్మల్ శారీస్కి అయితే రాదు ఫ్రెండ్స్. అసలు కలర్స్ కూడా చూసారా, ఏ శారీకి ఆ శారీ అన్నీ కొత్త కలర్స్ అండి, అన్నీ యూనిక్గా ఉన్నాయి కలర్స్, అన్నీ చాలా కొత్త కలర్స్. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయో. మీకు ఈ కలర్స్ తొందరగా దొరకవండి బజార్లో, ఈ కలర్స్ తొందరగా దొరకవు. ఈ క్వాలిటీ అయితే అసలు దొరకదండి. మీకు షోరూంలో కూడా వెళ్ళండి, షోరూంలో వాళ్ళు కూడా ఎక్కువ శారీస్ మెయింటైన్ చేయరండి. ఇవన్నీ ఏంటంటే ఒక 10 శారీస్ 15 శారీస్ అలా మెయింటైన్ చేస్తారు. అవి సేల్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారు. అంత బాగున్నాయండి శారీస్ అయితే. ప్లస్ కట్ శారీస్లో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్లు రిలీజ్ అవుతాయండి. ఫుల్ శారీస్లో అలా కాదు. మెజర్మెంట్ కూడా మీకు ఫుల్ శారీస్లో 630 వస్తుందండి. అదే మీకు కట్ శారీస్లో అయితే కొన్ని 7 మీటర్స్ వస్తాయి, 7.5 వస్తాయి, 8 మీటర్స్ వస్తాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూసారు అసలు. ఇదిగోండి అసలు ప్రింట్లు చూసారు అసలు. ఈ ప్రింట్లు కానీ ఈ క్వాలిటీ కానీ మీకు ఎక్కడన్నా దొరుకుతాయా? ఆనియన్ కలర్, ఉల్లిపొట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి, అదో రకం గ్రీన్, కొత్త కలర్ భలే ఉంది. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. లేట్ అయితే మటుకు కలెక్షన్లు ఏంటంటే మిస్ అయిపోతారండి. అసలు కలర్స్ భలే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి. ఇదిగోండి ఎంత బాగుందో అసలు. ఏ చీర కా చీర అండి. అని ఇదిగోండి డార్క్ గ్రీన్ అండి, మావినాకు పచ్చ. అసలు ఈ కలర్స్ తొందరగా దొరకవండి మీకు. అసలు ఎంత బాగున్నాయి చూసారు అసలు. శారీస్ అయితే అసలు ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కానీ అసలు మీకు ఇవన్నీ మాకు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి. కంపెనీ వాడు ఏంటంటే ఇయర్లీ వన్సే మనకి ఇస్తాడు స్టాకు. మనం అప్పుడే బుక్ చేసుకోవాలి, అప్పుడే తెప్పించుకొని మన సబ్స్క్రైబర్స్ కోసం ఏంటంటే మనం ఏంటంటే రీజనబుల్ రేట్లో అందిస్తున్నాము. వెరీ వెరీ రీజనబుల్ అండి, చాలా రీజనబుల్. ఎందుకంటే మీకు 2000 2500 పెట్టి ఫుల్ శారీ కొనుక్కోలేని వాళ్ళు శుభ్రంగా ఇలాంటి కట్ శారీస్ తీసుకొని చక్కగా మీకు యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 350 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. బాగున్నాయి అసలు, క్లాత్లు కూడా ఒక రేంజ్లో ఉన్నాయండి.
ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మీరు వీటిని కట్టుకుంటే ఆ కంఫర్ట్నెస్ అసలు వేరుంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్స్ కానీ పీస్ఫుల్ కలర్స్ అండి, యూనిక్ కలర్స్. చూసినా కూడా మీకు ఏంటంటే అండి, ఈ కలర్స్ బాగా బాగుంటాయి. అన్నీ యూనిక్ కలర్సే. చూడండి అసలు ఎంత బాగున్నాయో. కొత్త కలెక్షన్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో. వెరీ వెరీ అసలు స్వీట్ అండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మన ఛానల్ లింక్ని, మన వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఇవన్నీ కట్ శారీస్ అండి. ఎక్కడన్నా 100 పీసుల్లో ఒకటే ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ మిస్టేక్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్లు, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. లేట్ చేయొద్దండి. లేట్ అయితే మటుకు కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారు. లాస్ట్ టైం ఇద్దరు ముగ్గురు కూడా సారు BELA శారీస్ కావాలని చెప్పి ఫొటోస్ సెండ్ చేశారండి. ఆ స్టాక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అరే సార్ మళ్ళీ రీస్టాక్ వస్తే మటుకు కొద్దిగా ఇన్ఫామ్ చేయండి అన్నారు. ప్రతి ఒక్కరిని అలా గుర్తుపెట్టుకొని ఇన్ఫామ్ చేయటం అనేది కుదరని పని కదండి. కాబట్టి మీరు ఫస్ట్ వీడియో చూసేసి నచ్చింది అనగానే వెంటనే మీరు బుక్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See this next video.